పోలింగ్కు సర్వం సిద్ధం. సోమవారం జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో భాగంగా వేమూరు నియోజకవర్గ పరిధిలో ఎన్నికల ఏర్పాట్లకు సర్వం సిద్ధమైంది. వేమూరు నియోజకవర్గానికి సంబంధించి ఈవీఎంలు తదితర సామాగ్రి భద్రపరిచిన మండల కేంద్రమైన భట్టిప్రోలు విశ్వశాంతి ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాలలో ఆయా పోలింగ్ బూత్లకు సంబంధించి మెటీరియల్ను ఆదివారం వేమూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఆయా పోలింగ్ ఆఫీసర్లకు ఈవీఎం బాక్సులు తదితర సామాగ్రిని అందించారు. ఎన్నికలలో పాల్గొని సిబ్బంది ప్రకాశం, బాపట్ల జిల్లా పరిధిలోని ఆయా మండలాలకు చెందిన ఉపాధ్యాయులు, ఉద్యోగస్తులు, అంగన్వాడీలు భట్టిప్రోలు విశ్వశాంతిలో జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వేమూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ పసుపులేటి రామకృష్ణ తదితర మండలాల స్టేషన్ ఎస్ఐలు, పలువురు సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించారు. సిబ్బందిని పోలింగ్ బాక్సులను తీసుకుని వెళ్లేందుకు అనేక బస్సులు, కార్లు సిద్ధంగా ఉంచారు.
ఇమీడియట్ గా వాళ్ళకి అందజేయండి. అన్ని మేము ఏమండి మాస్టర్, అన్ని అయిపోయినాయి మొత్తం ఇంకా ఉన్నాయి డిస్ట్రిబ్యూషన్. ఓకే, అన్ని మొత్తం అన్ని సెక్షన్లు చూసిరండి మొత్తం 12. పేర్లు పట్టరా, నాకు ఏమద్దు, పేర్లు పట్టరా. ఎవరు మిస్ అయ్యారు? ఏంటా ఇది? ఓకే, అదనమాట. PS number 5 6 ఇంతవరకు జనరల్ మెటీరియల్ తీసుకోవాలా? Sector number 1, sector number 1.
Sir, ఎస్ఓలందరూ ఒకసారి గమనించండి. మాకు ఓపీఓ కావాలి, ఓపీఓ కావాలి, పీఓలు వచ్చారు. ఎవరికైతే ఓపీఓ కావాలో సెక్టర్ ఆఫీసర్స్ స్టేజ్ మీదకి రావాలి సార్.
మైక్రో ఆపరేటర్ డ్యూటీలో ఉన్న ఖాతాలు అందరికి ఆర్డర్స్ అందజేశారా? ఏ పోలీస్ స్టేషన్ పడిందో ఆర్డర్స్ ఇచ్చావా? ఆ పోలీస్ స్టేషన్ కూర్చొని ఉండండి, వాళ్ళతో పాటు వెళ్ళిపోవాలి. వీళ్ళు ఎవరు మరి ఇంట్లో? మీకు ఇచ్చిన ఈవీఎంస్ కరెక్ట్ కదా చూసుకోండి. సో అది తర్వాత ముందు PDMS app ముందు డౌన్లోడ్ చేసుకోండి. సెక్టర్ ఆఫీసర్స్, ఓపీఓలు ఎవరైనా మిస్ అయితే ఆ పేర్లు పట్టరండి, ఎక్కడెక్కడే ఉంటారు అటు పేర్లు పిలిచి ఇమీడియట్ గా ఎవరు రాకపోయినా శారదని రమ్మని చెప్పి ఇంకా రాలేదండి ఆర్డర్స్. ఇంకా ఆబ్సెంట్ అయిన వాళ్ళకి ఇక్కడే ఆర్డర్స్ ఇమ్మన్నారు కలెక్టర్ గారు. సస్పెన్షన్ ఆర్డర్స్ ఇచ్చి ఆయన రిపోర్ట్ చేయమన్నారు. సో దయచేసి అర్థం చేసుకోండి, సస్పెన్షన్ ఆర్డర్స్.
మేడం, మీరు తీసేయండి మేడం. తీసేయండి సార్. Sir, mic.
అయితే ఇక్కడ రండి. సెక్టర్ ఆఫీసర్స్ వస్తే మీరు ఎవరిని తీసుకురావద్దు, మీరు ఒక్కరే రండి. కూర్చోండి. లాక్టేటింగ్ మూమెంట్ అంటే కూర్చోండి, ప్రాబ్లం లేదు, కూర్చోండి. మీరు అనవసరంగా మాకు టైం చేసిన కూర్చోండి అంతే. పిఓస్ ఎవరైనా ఉంటే రావాలి. మీకు ఎంతమంది ఓపీఓలు కావాలా? ఎంతమంది కావాలి? ఐదుగురా? అంత ఐదుగురు మానేశారా? ఒకసారి ఆ పేర్లు ఇవ్వండి, పేర్లు చదవండి ఫస్ట్.
తీసుకురండి సార్.
చేస్తాను. ఏమో మీకు ఇచ్చాం కదా, ఎన్నిసార్లు వస్తారు మీరు? ఓపీఓలు ఇవ్వలేదు ఇంకా. తీసుకెళ్ళిపోండి, ఇంకెందుకు, ఒక రాయించుకొని వెళ్ళిపోండి.
పని పోరు, పని వచ్చేప్పుడు అయితేద్దాం. ఇవన్నీ మళ్ళీ బాపట్ల అలా సాయంత్రానికి బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ అక్కడ పెడతారు.
బాగానే బాగానే చివరిదాకా బాగానే. చాలే చాలే.
ఎలా?
చాలే, నేను తిప్పాలే.